మీ వెబ్సైట్ Google లో టాప్లో రావాలా? Siri, Alexa వంటి టూల్స్లో మీ బిజినెస్ పేరు చెప్పాలా? లేదా ChatGPT వంటి ఏఐ టూల్స్లో మీ కంటెంట్ ఉపయోగించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. నమస్తే ఫ్రెండ్స్, నేను Digital Sam, digital marketing in Telugu. So ఈరోజు టాపిక్లో AEO, SEO, GEO ఈ మూడింటిని గురించి మనం తెలుసుకుందాం. SEO అంటే గూగుల్ లాంటి సెర్చ్ ఇంజిన్స్లో మన వెబ్సైట్ యొక్క కీవర్డ్స్ని టాప్ ప్లేస్లో చూపించడం. అంటే మన వెబ్సైట్ యొక్క విజిబిలిటీని, మన వెబ్సైట్కి ఆర్గానిక్ ట్రాఫిక్ని, యూజర్స్ని అట్రాక్ట్ చేయడం SEO నుంచి మనం చేస్తాం, రైట్? మరి ఈ SEOలో మెయిన్ టాపిక్స్ ఏంటివి? On page, off page, local my business, technical S E O and content quality. ఈ ఫోర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి geo అంటే ఏంటి? geo అంటే జనరేటివ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. మరి geo ఎలా పనిచేస్తుంది? Clear headings, clear content structure, clear schema, అలానే ఎవరీ కంటెంట్ కన్వర్షన్ స్టైల్లో ఉండాలి, అలానే మన కంటెంట్ ఈఈఏటి ఫార్మాట్లో ఉండాలి, ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టైజ్, అథారిటీ కలిగిన కంటెంట్ అయి ఉండాలి. అలానే మన డేటాని ఏఐ వంటి టూల్స్ ఈజీగా రీడ్ చేసుకునే విధంగా ఉండాలి. ఈ ఫోర్ పాయింట్స్ మీద ఈ geo అనేది పనిచేస్తుంది. geo యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్, దీని గోల్ ఏంటిది? ఏఐ లాంటి search engine tools like ChatGPT, Gemini వంటి టూల్స్లో మన వెబ్సైట్ యొక్క కంటెంట్ కనిపించడం. ఎవరైనా సెర్చ్ చేస్తే మన డేటా అనేది కనబడాలి. దానికోసం మనం జియోని యూటిలైజ్ చేస్తాం. మరి ఇది ఎలా పనిచేస్తుంది? స్ట్రక్చర్డ్ కంటెంట్ మీద, ఈఈఏటి బేస్డ్ కంటెంట్ మీద పనిచేస్తుంది. మరి కీ ఎలిమెంట్స్ ఏంటివి? Clear structures, headings, W E A T principles. Ranking factors: context, depth of content, depth of trust, credibility and structures. మరి మనం దేని మీద ఫోకస్ చేయాలి? ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం, వెల్ ఆర్గనైజ్ కంటెంట్ కోసం, లైక్ ఏ రీడబిలిటీ చేస్తుందిగా అలాంటి వాటి మీద మనం డిపెండ్ అయి ఉండాలి. ఆప్టిమైజేషన్ చేయాలి, హెడింగ్స్, కంటెంట్, స్ట్రక్చర్ డేటా ఇవన్నీ ఆప్టిమైజ్ చేయాలి. విజిబిలిటీ ఏమవుతుంది? A I tools like ChatGPT, Yahoo Gemini వంటి టూల్స్లో మన డేటాని చూపిస్తుంది. Best for coaches, educators, content creators, industry leads. A E O అంటే ఏంది? Answer engine optimization means Google, Siri, Alexa, A I ఆధారిత సెర్చ్ ఇంజిన్స్ దాంట్లో మన కంటెంట్ నేరుగా కనబడేందుకు మనం ఏఈఓని యూజ్ చేస్తాం. ఈ AEO క్లియర్గా వాయిస్ సెర్చ్ మీద అలానే డైరెక్ట్ ఆన్సర్స్తో మన వెబ్సైట్ యొక్క విజిబిలిటీని పెంచుతుంది. అలానే మన వెబ్సైట్కి ఫీచర్ స్నిప్పెట్స్ అండ్ నాలెడ్జ్ ప్యానెల్లో చూపించడం కోసం ఈ AEO యూస్ఫుల్ అవుతుంది. సో మన డేటా అనేది, మన వెబ్సైట్ అనేది క్లియర్గా ఈ ఏఐ సెర్చ్ ఇంజిన్ టూల్స్కి అర్థమయ్యే విధంగా మనం తయారు చేయాలి. అలానే మన వెబ్సైట్లో స్మాల్ స్మాల్ క్వశ్చన్స్కి డిస్క్రిప్షన్స్ ఇవ్వాలి, అలానే ఫ్యాక్ట్స్ మెయింటైన్ చేయాలి, లిస్ట్స్ మెయింటైన్ చేయాలి, అలానే స్కీమా మార్కప్స్ యూజ్ చేయాలి. మన కంటెంట్ మెయిన్గా న్యాచురల్ లాంగ్వేజ్లో ఉండాలి. వీటి మీద AEO డిపెండ్ అయి ఉంటుంది. Eight key factors of A E O. A I లాంటి సెర్చ్ ఇంజిన్స్ మన డేటాని క్లియర్గా కంటెంట్ ఇచ్చే విధంగా మనం ఆప్టిమైజ్ చేయాలి. Facts, schema like feature snippets వంటి వాటిని మన వెబ్సైట్లో యూటిలైజ్ చేయాలి. దీనివల్ల మన వెబ్సైట్ యొక్క కంటెంట్ని ఈజీగా రీడ్ చేసుకొని ఈ ఏఐ లాంటి టూల్స్లో మన యొక్క వెబ్సైట్ డేటాని రిట్రీవ్ చేసి చూపిస్తుంది. అలానే facts, schema markup and conversion tone, ఈ మూడు కీ ఎలిమెంట్స్ అన్నమాట దీనికి. అలానే దీని యొక్క ర్యాంకింగ్ ఫ్యాక్టర్స్ ఏంటివి? క్లారిటీ, స్కీమా, స్ట్రక్చర్, అలానే యూజర్ ఇంటెంట్. మరి కంటెంట్ ఫోకస్ ఏంటిది? షార్ట్ టైప్ కంటెంట్, మన కంటెంట్ ఎగ్జాక్ట్ పాయింట్ మీద ఉండాలి. అలానే మన కంటెంట్ న్యాచురల్ లాంగ్వేజ్లో అయి ఉండాలి. మన వెబ్సైట్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మెయింటైన్ చేయాలి. మరి ఆప్టిమైజేషన్ ఏం చేయాలి? నేను ఇందాక చెప్పినట్టు ఫ్యాక్ట్స్, స్టైల్స్, అలానే క్యూ అండ్ ఏ ఇవన్నీ ఆప్టిమైజ్ చేయాలి. విజిబిలిటీ, ఇవి చేయడం వల్ల మనం వాయిస్ సెర్చ్ దాంట్లో కనబడతాం, ఫీచర్స్ స్నిప్పెట్స్లో కనబడతాం, అలానే మన వెబ్సైట్ నాలెడ్జ్ ప్యానల్లో కూడా కనబడడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇది దేనికి ఇంపార్టెన్స్? మరి best for product F A Q, service based business, అలానే బ్రాండ్ అవేర్నెస్. మరి SEO, geo, ఏఈఓలో కామన్గా ఉండే విషయాలు ఏంటిది? ఆన్లైన్ విజిబిలిటీ పెరగడం. ఈ మూడింటికి సేమ్, అదే కదా మన ఇంపార్టెన్స్. అలానే మన కంటెంట్ యూజర్ యొక్క ఇంటెంట్కి అర్థమయ్యేలా చూపించడం, అలానే మన కంటెంట్ స్ట్రక్చర్ యూజర్కి క్లియర్గా అర్థం అవ్వాలి, అలానే ట్రస్ట్, క్రెడిబిలిటీ ఈ రెండు కూడా మెయింటైన్ చేయాలి. ఈ నాలుగు పాయింట్స్ అనేది ఏఈఓలో, అలానే జీఈఓలో, అలానే SEOలో కామన్గా ఉంటాయి. మీకు ఈ కంటెంట్ కనుక యూస్ అయితే మీ డిజిటల్ మార్కెటింగ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్, కామెంట్ చేస్తేనే నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Okay, thank you.